గణనాథుని ఆశీస్సులతో కొల్చారం మండలం ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మొక్కినట్లు కొల్చారం మండల టీఆర్ఎస్ యువత అధ్యక్షులు Tunukulapalli Santosh Rao, BRS party youth icon Yabannagari Raviteja Reddy అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని తుక్కాపూర్, కోనాపూర్, పైతరం, పోతంశెట్టిపల్లి, చిన్నగాన్పూర్, పోతంశెట్టిపల్లి గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ యువత ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా పలు గణేష్ మండపాలకు వారికి చేతనైన సహాయం చిన్నగన్పూర్ సొసైటీ వైస్ చైర్మన్ పిల్లల రాజాగౌడ్, సొసైటీ డైరెక్టర్ సోమ నరసింహులు, కొల్చారం మండల BRS vice president Baikari Srikanth, social media coordinator R Ravinder, Kummula Suresh Goud, Anvesh, Krishna, Naveen, Raju, Praveen, Durgesh, Kittu, BRS party యువ నాయకులు కలిసి వివిధ గ్రామాల్లో విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా కొల్చారం మండల యువత విభాగం అధ్యక్షులు తుంకులపల్లి సంతోష్రావు మాట్లాడుతూ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో పాడి పంటలు, పశువులు, ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అకాల వర్షంతో దెబ్బతిన్న రైతులకు వేసిన పంట దెబ్బతిన్న కుటుంబాలకు విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని, వారు పండించే పంటలో నూరింతలు ఎదగాలని విఘ్నేశ్వరుని కోరుకున్నట్లు, అనారోగ్యంతో బాధపడుతున్న వారిపై విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నట్లు సంతోష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ యూత్ ప్రెసిడెంట్గా సంతన్న ఆశీర్వాదాలు మండలి మీద ఒక్కసారి క్లారిటీగా అర్థం చేసుకొని చూపించాలని అండ్ ఎమ్మెల్యే గారిని, మా యూత్ ప్రెసిడెంట్ సంతన్న గారిని కోరుకుంటూ ఇంతటితో చిన్న
పోతంచెట్టిపల్లి గ్రామంలో గణనాథుని దర్శించుకోవడానికి, గణనాథుని ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది. మరి గణనాథుని ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలందరి మీద కూడా ఉండాలని చెప్పి, పాడి పంటల మీద, మరి రైతన్నలు పండించే పంట దిగుబడి మీద కూడా గణనాథుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కూడా నేను ఆ గణనాథుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి గణనాథునికి ఏదైతే 9 డేస్ కావచ్చు, 11 డేస్ కావచ్చు, మరి యువత వారికి సేవలు చేసుకున్నప్పటికీ, వారి సేవలో నిమగ్నం అయినప్పటికీ వారి ఆశీస్సులు యువత మీద కూడా ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి రైతాంగానికి, పాడి పంటకు ప్రతి ఒక్కరికి వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, రైతన్నలు చల్లగా ఉండాలి, రైతన్నలకు మరి మంచి దిగుబడి రావాలంటే కూడా వారిని దర్శించుకున్నటువంటి అయితే మరి వారికి రైతన్నలకు కూడా వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి రైతన్నలకు పాడి పంటలకు దిగుబడికి కొదవ ఉండదు. మరి వానదేవుడు కరుణించి మరి ప్రతి చెరువులు నింపడం జరిగింది. మరి అదేవిధంగా ఆ నింపడంతో కాకుండా పంటలు మంచిగా పండడం ఉంటుంది ఈ సంవత్సరము.
దిగుబడి కూడా మంచిగా ఉంటుంది. కొంత మేరకు భారీగా వర్షాలు పడి నష్టం జరగడం జరిగింది. మరి రైతన్నలు కూడా ఈ వర్షాలకు కూడా సంతోషపడుతున్నారు. అక్కడక్కడ చిన్న డ్యామేజ్ అయ్యి వర్షానికి ఇబ్బంది కలగడం జరిగింది. మరి తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా రైతన్నలకు వానదే రకంగా కరుణించిండో, మరి ప్రభుత్వం యూరియా కొరత లేక రైతన్నలకు వేరే ఇబ్బంది లేకుండా కూడా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వారి ఆశ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ గణనాథుని ఈ మండల ప్రజలపైన, గ్రామ ప్రజలపైన, ప్రజలపైన అప్పుడు మనస్ఫూర్తిగా గణనాథుని వేడుకుంటున్నాను.